జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది ఆరవ వీడియో. ఇది మీ వీడియో, మీకోసం, మీ పిల్లల కోసం వినండి. హిందువులకు ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు. వాళ్ల పేర్లు ఎవరైనా చెప్పగలరా అని హైందవేతరులు ప్రశ్నలు సంధిస్తారు. దానికి కొందరు కొన్ని సమాధానాలు చెప్పారు. నేనైతే ముప్పై మూడు కోట్ల దేవతల పేర్లు చెబుతాను, రాసుకోమంటాను. దేవత లేదా దేవతలు అంటే స్త్రీలింగం కాదు. స్త్రీ దేవతలైనా పురుష దేవతలైనా దేవుళ్ళు అనే అర్థమే వస్తుంది. దేవతలు రాక్షసులు అంతే. స్త్రీ దేవతలు ఉన్నది హిందూ మతంలోనే, ఇతర మతాల్లో ఉన్నది పురుష దేవతలే. పురుషాధిక్య సమాజాలు కనుక పురుష దేవతలే ఉంటారు. మనకు ఇచ్చినవాడు దేవుడు, మన నుండి లాక్కునేవాడు రాక్షసుడు. అసలు వేదకాలం నాటి హైందవంలో కూడా ఆరాధ్య దేవుడు ఏకేశ్వరుడు. ఇంద్ర, మిత్ర, వరుణ, అగ్ని, యమ, సూర్య దేవతలు ఈశ్వరుని అంశలు. అందరూ పురుష దేవతలే. సూర్యుడు ఆదిదేవుడు. సూర్యుడితో సహా చంద్రుడు, అగ్ని, వరుణుడు, వాయుదేవుడు ప్రత్యక్ష దేవతలు. ఇంద్రుడు దేవతలకు అధిపతి. ఇంద్రుడు కనబడడు. తరువాత అష్టదిక్పాలకులు మొదలైన వాళ్లను దేవతలుగా ఆరాధించారు. అష్టదిక్కులు కనిపిస్తాయి లేదా తెలుస్తాయి, కానీ అష్టదిక్పాలకులు కనిపించరు. పురాణకాలం ఆరంభమైన తరువాత సృష్టి స్థితి లయకారకులుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను త్రిమూర్తులుగా ఆరాధించారు. త్రిమూర్తుల భార్యలు సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవిలను స్త్రీ దేవతలుగా కొలిచారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం విష్ణుమూర్తి దశావతారాలు ఎత్తడం, ఆ అవతార రూపాలను ఆరాధించడం పురాణ కాలంలో జరిగింది. ఆదికావ్యం వాల్మీకి రామాయణం ఏడు వేల సంవత్సరాల క్రితం వ్రాయబడి ఉండవచ్చునని చరిత్రకారుల ఊహ. మిగతా అష్టాదశ పురాణాలన్నీ ఆ తరువాత వ్యాస మహర్షి చేత వ్రాయబడినవే. రాముడు, కృష్ణుడు ప్రత్యేకం. మనుషుల్లో జన్మించి మనుషులతో సహజీవనం చేసి మనుషుల్లాగానే కష్టాలు సుఖాలు అనుభవించారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనే మౌలిక ధర్మస్థాపన కోసం బోధనలు చేశారు. జై హింద్, జై సీతారాం.